Hello friends, welcome to our channel. ఈరోజు అనగా ఆగస్టు పన్నెండు నుంచి మనకి సిపిగెట్కి సంబంధించి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయితే అవ్వబోతుంది. సో నేనైతే వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేశాను, సిపిగెట్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయడం జరిగింది. ఇంకా వాళ్ళు ఎటువంటి కూడా అప్డేట్ అయితే చేయలేదు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి. ఒకవేళ వాళ్ళు అప్డేట్ చేసిన ఏమంటే నేనైతే నార్మల్గా ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎట్లా ఫీ ఎంత కట్టాలి, మన డాక్యుమెంట్స్ మనం ఎట్లా అప్లోడ్ చేయాలని పూర్తి వీడియో అనేది మీకు నేను చేయడం జరుగుతుంది. దానికన్నా ముందు ఒక వీడియో నేను చేస్తున్నా ఏంటంటే, నార్మల్గా ఈ యొక్క సిపిగెట్కి సంబంధించి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మనం ఏ ఏ సర్టిఫికేట్స్ని రెడీగా ఉంచుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ మనం రెడీగా ఉంచుకోవాలి, ఇంకా మన దగ్గర మీ దగ్గర ఏ ఏ డాక్యుమెంట్స్ ఉన్నాయి ఏమి లేవు అనేది మీకైతే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడైతే మనము నార్మల్గా మనకి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అప్లోడ్ చేయడానికి దాన్ని అయితే మనం తెలుసుకుందాము. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ CPGET two thousand twenty ఫోర్కి సంబంధించి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మనకి ఫస్ట్ మనకి సెవెంత్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు బోనఫైడ్స్ అయితే కావాలి. అదేవిధంగా సెకండ్ వచ్చేసి tenth memo, inter memo original అయితే కావాలి. అదేవిధంగా థర్డ్ వచ్చేసి డిగ్రీ మెమోస్ అనమాట. డిగ్రీలో మనకి రెండు మెమోస్ ఉంటాయి, ప్రొవిజనల్ మెమో ఇంకా కన్సల్టెడ్ మెమో అని. ఈ రెండు మెమోస్ అయితే మనకు ఒరిజినల్ కాపీ అయితే కావాలి. ఒకవేళ ఈ ఈ రెండు మెమోస్ మీద లేకపోతే ఇంకా కాలేజీలో ఒకవేళ మీరు కాలేజ్కి వెళ్ళి అడిగినప్పుడు ఇంకా రాలేవండి అని చెప్పి వాళ్ళు ఒకవేళ మీ సార్ వాళ్ళు చెప్తే, మీరైతే మీ యొక్క రిజల్ట్స్కి సంబంధించిన ప్రింట్అవుట్ ఉంటుంది కదా, దాన్ని మీరు జిరాక్స్ తీసి దాని మీద మీ ప్రిన్సిపల్ సిగ్నేచర్ ఇంకా మీ యొక్క కాలేజ్ స్టాంప్ అనేది వేసి దాన్ని దాన్ని మీరు అప్లోడ్ చేయొచ్చు అనమాట. ఫోర్త్ వచ్చేసి మనకి ఇన్కమ్ సర్టిఫికేట్. ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ మీరు అప్లోడ్ చేయాలి. ఎందుకంటే ఈ ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చేస్తేనే మీకు కాలేజ్కి సంబంధించిన ఫీ కూడా గవర్నమెంట్ కట్టుకుంటుంది. ఒకవేళ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయకపోతే నార్మల్గా మీ మీ జాబ్ నుంచి అయితే మీరు పైసలు కట్టుకోవాల్సి ఉంటుంది. గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్కాలర్షిప్ లాంటిది ఏం రాదు. ఫిఫ్త్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేటు. క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ, ఎందుకంటే ఈ క్యాస్ట్ క్యాస్ట్ని బట్టే మనకి సీట్ అనేది నార్మల్గా ఏ కాలేజీలో రావాలి, మంచి కాలేజీలో రావాలంటే క్యాస్ట్ సర్టిఫికేట్ రిజర్వేషన్ పనిచేస్తుంది కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. సిక్స్త్ వచ్చేసి మనకి టీసీ అనమాట. మీ డిగ్రీ టీసీ అనేది మీరు కంపల్సరీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాన్ని కూడా మీరు కాలేజ్కి వెళ్ళి అయితే తెచ్చుకోండి. సెవెంత్ వచ్చేసి మన ఆధార్ కార్డు, దీన్ని కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆధార్ కార్డు మీ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలన్నమాట. దాన్ని కూడా మీరు గమనించాలి దాన్ని. ఒకవేళ Aadhaar card mobile number link లేని వాళ్ళు లింక్ అయితే చేసుకోండి, అది కొంచెం మీకు ఓటీపీస్ అవి రావడానికి యూజ్ ఉంటుంది. అదేవిధంగా ఎయిత్ వచ్చేసి సిపిగెట్ హాల్ టికెట్. మీ హాల్ టికెట్ అనేది రెడీగా అయితే ఉంచుకోండి ప్రింట్అవుట్ తీసి. అదేవిధంగా సిపిగెట్ ర్యాంక్ కార్డు మొన్న వచ్చింది కాబట్టి మీ దగ్గర ఆల్రెడీ ఉంటుంది, దాన్ని కూడా మీరు ఫోటో తీసి అయితే పెట్టుకోండి. ఒకవేళ ప్రింట్అవుట్ తీసుకుంటారంటే ప్రింట్అవుట్ తీసుకోండి. నైన్త్ వచ్చేసి నార్మల్గా ఎవరికైనా గ్యాప్ ఉంటే వాళ్ళు గ్యాప్ సర్టిఫికేట్ని అయితే రెడీగా అయితే చేసుకోండి. టెన్త్ వచ్చేసి ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు మీ యొక్క ఫిజికల్ ఫిజికల్ హ్యాండిక్యాప్ సంబంధించిన సర్టిఫికేట్ ఉంటుంది, దాన్ని అయితే రెడీగా ఉంచుకోండి. అదేవిధంగా ఎన్సీసీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీ యొక్క ఏబీసీ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, వాటిని అయితే రెడీగా ఉంచుకోండి. ఇవి మీకు నార్మల్గా రిజర్వేషన్ సెకండ్ ఫేజ్ అప్పుడు ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, అప్పుడైతే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. వెరిఫికేషన్ చేసుకున్నప్పుడు కూడా వీటిని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. లెవెన్త్ వచ్చేసి ఫోటో ఇంకా సిగ్నేచరు, ఈ ఇవే అనమాట. ఇంతవరకు మనం చెప్పుకున్న ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క CPGET two thousand twenty ఫోర్కి సంబంధించి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఇవన్నీ సర్టిఫికేట్స్ అయితే మనకైతే కావాలి. మీకు ఏంటంటే మీ ఇప్పుడు మీరు కాలేజ్కి వెళ్ళి మీ యొక్క బోనఫైడ్, టీసీ, ఇంకా ప్రొవిజనల్ మెమో, కన్సల్టెంట్ మెమో, ఈ రెండు మెమోస్ మీరు తీసుకొచ్చుకోవాలి. ఒకవేళ టైం పడుతుంది అంటే టూ డేస్ టైం పడుతుంది అంటే ఆగండి, తొందర ఏం లేదు. ఎందుకంటే చాలామంది ఈరోజే స్టార్ట్ ఈరోజే మనకి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా చాలా టైం ఉంది మనకి, ట్వంటీ ట్వంటీ ఫస్ట్ వరకు మనకి టైం ఉంది కాబట్టి తొందర ఏం పడకండి, ఆగమాగం చేయకండి. తొందరగా అప్లై చేసే చేసేద్దాం ఒక పని అయిపోతుంది అనే ఆలోచన పెట్టుకోకండి. ఎందుకంటే చిన్న మిస్టేక్ చేసినా కూడా మీకు వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి చాయిస్ ఉండదు. ఫస్ట్ ఫేజ్ని మీరు మిస్ అయిపోతారు, సెకండ్ ఫేజ్లో మళ్ళీ అప్పుడు అప్పుడు మీరు మళ్ళీ కొత్తగా ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మ్యాక్స్ మీరు first phase first phase miss అవ్వకూడదు అంటే ఏం తప్పులు చేయకుండా జాగ్రత్తగా నిదానంగా ఒక రెండు రోజులు ఆగి గమనించండి, అబ్జర్వ్ చేయండి. ఇద్దరు ముగ్గురు చాలామంది చేసుకుంటారు కదా మీ ఫ్రెండ్స్, వాళ్ళని అబ్జర్వ్ చేయండి. చేసి చేసినాక నార్మల్గా టూ డేస్ అయిన తర్వాత అప్పుడు మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే the CPGET నార్మల్గా ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏంటంటే ఒక చిన్న తప్పు చేసినా సరే నార్మల్గా మీ వెబ్ ఆప్షన్ పెట్టుకోవడానికి చాయిస్ ఉండకపోవచ్చు. కాబట్టి ఎటువంటి తప్పులు చేసుకోకుండా, ఎటువంటి ఆగం తొందర పడకుండా మీరు నార్మల్గా కొంచెం నిదానంగా ఒక టూ డేస్ ఆగండి. ఈ రోజు నుంచి ఈ రోజే మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఇంకా మనకి చాలా టైం ఉంది, ట్వంటీ ఫస్ట్ వరకు మనకి టైం ఉంది కాబట్టి మీరు తొందర పడకుండా నిదానంగా ఎటువంటి తప్పులు చేసుకోకుండా జాగ్రత్తగా అప్లై అయితే చేసుకోవాలి. దీన్ని మీరు ఫోన్లో చేసుకోవాలనుకున్న వాళ్ళు ఫోన్లో చేసుకోవచ్చు, లేదు నార్మల్గా డబ్బులు ఇచ్చి మీ సేవకి వెళ్ళి ఆ నెట్ నెట్ షాప్కి వెళ్ళి చేసుకుంటామంటే అక్కడ కూడా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇంతవరకు నార్మల్గా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది అనమాట. మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, దానిలో అయితే మీరు జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరు జాయిన్ అవ్వండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా అక్కడైతే అడగండి, నేనైతే క్లారిఫై చేయడానికి ట్రై అయితే చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.